హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ palakurapappu. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా పదే 10 నిమిషాల్లో మనం తయారు చేసుకోవచ్చు. ముందుగా పప్పుని ఈ విధంగా ఉడికించుకుని మెత్తగా మెదుపుకోవాలి. ఇది నేను ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పుల వాటర్ వేసుకుని కుక్కర్లోకి పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ పప్పుని మెత్తగా మెదిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒలిచిన వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకుని ఇవి వేగిన తర్వాత చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 కట్టల పాలకూరని వేసుకుని పాలకూరని కలుపుతూ కొద్దిగా పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్టు, ఒక స్పూన్ కారం వేసుకుని కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. ఇందులోకి ఎటువంటి వాటరు పోయినవసరం లేదు, ఆకుకూర కదా, సాల్ట్ తగిలేటప్పటికీ వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి మీరు తినగలిగే విధంగా చింతపండు రసాన్ని వేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు రసంలో ఈ పాలకూరని కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత మనం ఇందులోకి ముందుగా మనం మెదిపి పెట్టుకున్న పప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పప్పు వాటర్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ కొద్దిగా వేసుకున్నాను, మీరు మీ రుచికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. ఇప్పుడు ఇదన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి పదే 10 నిమిషాల్లో మనం ఈ పప్పుని తయారు చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి కలుపుకుని తినడానికి చాలా బాగుంటుంది. ఈ పప్పుతోటి ఏదైనా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.